ఉపాసన కొణిదెల ప్రస్తుతం తన సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉన్నారు. త్వరలో కవల పిల్లలకి జన్మనివ్వబోతున్నట్లు రీసెంట్గానే అనౌన్స్ చేశారు ఉపాసన. అయితే ఈ టైంలో కూడా ఆమె ఈవెంట్స్లో, సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటూ చాలా బిజీగా ఉంటున్నారు. రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా ఉపాసన ఒక పోస్ట్ చేశారు. ఐఐటి హైదరాబాద్ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వడం ఒక అమేజింగ్ టైం అని పోస్ట్ చేసిన ఆమె ఆ ఇంటరాక్షన్లో ఎంతమంది పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు అని అడిగితే అబ్బాయిలే ఎక్కువగా చేతులెత్తారు. అమ్మాయిలు కెరియర్ మీద ఫోకస్డ్గా కనిపించారు. ఇది ఇండియాలో కొత్త ప్రోగ్రెసివ్ అంటూ పోస్ట్ చేస్తూ, అమ్మాయిలు మీరు ఇండిపెండెంట్ అయ్యాక పెళ్లి చేసుకోవాలనుకున్నా, పిల్లల్ని కనాలి అనుకున్నా మీరు మీ ఎగ్స్ని సేవ్ చేసుకోండి అంటూ ఆ వీడియోలో ఉపాసన చెప్పడంతో నెటిజన్లు ఉపాసన పైన మండిపడుతున్నారు. ఇలాంటి జిమ్మిక్స్కి పడిపోకండి, డబ్బులుంటే ఇలాంటివి ఏమైనా చెప్తారు, పేరెంట్స్ రిచ్ అయిన వాళ్ళ మాటలు వినకండి, డబ్బు మీతో ఇలా మాట్లాడిస్తుంది, హాస్పిటల్ ఓనర్ కాబట్టి డబ్బులున్నాయి కాబట్టి ఎవరైనా మాట్లాడతారు, తను ఎగ్ సేవ్ చేసుకోవడానికి డబ్బులు కట్టవసరం లేదు, అదే మనం వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే ప్రైస్కి చచ్చిపోవాల్సిందే అంటూ రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. ఆ కామెంట్స్ ఇప్పుడు నెటింట వైరల్ అవుతున్నాయి.